శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పురంజయుడు కార్తీక ప్రభావం. యుద్ధానికి సిద్ధమైన పురంజయుడికి కాంభోజాది భూపాలురకు భీకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికులు రథికుడితో, అశ్వసైనికుడు అశ్వసైనికుడితో, గజ సైనికుడు గజ సైనికుడితో, పదాతులు పదాతి దళాలతో, మల్లలు మల్లయుద్ధ నిపుణులతో, ఖడ్గ గద బాణ పరశు మొదలు ఆయుధాలు ధరించిన వారు అవే ఆయుధాలు ధరించిన వారితో ధర్మబద్ధమైన యుద్ధం చేస్తున్నారు. ఒకరినొకరు ఢీకొంటూ హూంకరించుకుంటూ దిక్కులు దద్దరిల్లేలా సింహనాదాలు చేశారు. శూరత్వం వీరత్వం ప్రదర్శించేందుకు భేరీ దుందుబులను వాయిస్తూ శంఖాలను పూరిస్తూ విజయకాంక్షతో పోరాడారు. ఆ రణభూమి అంతా ఎక్కడ చూసినా విరిగిన రథాల గుట్టలు, తెగిపడిన మొండాలు, ఏనుగుల తొండాలు, సైనికుల తలలు, చేతులతో నిండిపోయింది. యుద్ధభూమిలో హాహాకారాలు, ఆక్రందనలు మిన్నంటాయి. పర్వతాల్లా పడి ఉన్న ఏనుగులు, గుర్రాల కళేబరాల దృశ్యాలతో అతి భీకరంగా గంభీరంగా రణస్థలి కనిపించింది. యుద్ధవీరుల్ని వీరస్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానంపై వచ్చిన దేవదూతలు అక్కడికి చేరుకున్నారు. సూర్యాస్తమయం వరకు యుద్ధం కొనసాగింది. కాంభోజాది భూపాలురకు చెందిన సైన్యం భారీగా నష్టపోయింది. అయినా మూడు అక్షౌహిణులున్న పురంజయుడి సైన్యాన్ని అతి నేర్పుతో ఓడించారు. పెద్ద సైన్యం ఉన్న పురంజయుడికి అపజయం కలిగింది. దాంతో పురంజయుడు రహస్య మార్గంలో శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయాడు. బలోపేలైన బలోపేతులైన శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖిస్తున్నాడు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి వచ్చి పురంజయుడిని ఊరడించారు. రాజా, ఇంతకుముందు ఒకసారి నీ వద్దకు వచ్చాను. నువ్వు ధర్మాన్ని తప్పావు. నీ దురాచారాలకు అంతులేదు. నిన్ను సన్మార్గంలో వెళ్ళమని హెచ్చరించాను. అప్పుడు నా మాటల్ని వినలేదు. నీవు భగవంతుణ్ణి సేవించక అధర్మ ప్రవర్తుడవైనందునే ఆ యుద్ధంలో ఓడిపోయి రాజ్యాన్ని శత్రువులకు అప్పగించావు. ఇప్పటికైనా నా మాటలు విను. జయాపజయాలు దైవాధీనాలు. నీవు చింతతో కృంగిపోవడం మాని శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యం నీవు తిరిగి పొందాలని సంకల్పించు. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రయుక్తంగా పౌర్ణమి ఉంది కాబట్టి స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి గుడికి వెళ్ళి దేవుడి సన్నిధిలో దీపారాధన చెయ్యి. భగవన్నామ స్మరణంతో నాట్యం చెయ్యి. ఇంట్లో అర్చించినట్లయితే నీకు పుత్రసంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించడం వల్ల విష్ణుమూర్తి ప్రసన్నుడై నీ శత్రువులను దునిమాడేందుకు చక్రాయుధాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి రేపు అలా చేసినట్లయితే పోయిన నీ రాజ్యం తిరిగి పొందగలుగుతావు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసాలు చేయడం వల్లే ఈ అపజయం కలిగింది. శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు చెయ్యి అని ఉపదేశించాడు. అపవిత్రః పవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యా బాహ్యాభ్యంతరశుచిః. ఇది స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం. ఓం శాంతి శాంతి శాంతి.